Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, ఈ అమావాస్య రోజున మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది అయితే చూద్దాము. మీరు ఎలా ఆలోచిస్తున్నారు, మీ మనసులో ఉన్న పర్సన్ గురించి వాళ్ళు ఎలా మీ గురించి ఆలోచిస్తున్నారు అనేది అయితే ఈరోజు రీడింగ్ అయితే చూద్దాము. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి, మీ మనసులో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి. అలాగే ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. లైక్ అయితే ఇచ్చి మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. అలాగే మీరు లైక్ ఇవ్వడం వల్ల కూడా మరో మరికొంతమందికి ఈ రీడింగ్ అనేది చేరుతుంది. వాళ్ళకి చూసే వ్యూవర్స్కి ఒక సపోర్ట్ ఇచ్చినట్లు ఉంటుంది. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ అనేది చూపించండి. ఈ రోజు ఎలా ఉన్నాయి, వీళ్ళ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు. చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ ఈ అమావాస్య రోజున వాళ్ళ ఎనర్జీస్ ఏంటి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇవి మీ పర్సన్ ఎనర్జీస్ అన్నమాట, మీ పర్సన్ ఆలోచనలు. Bottom of the deck, page of wands.
వీళ్ళు ఘోరంగా మోసపోయాను అనే ఫీలింగ్ లో ఉన్నారు ప్రజెంట్. వాళ్ళ మనసుకి గాయమైంది. ఇటు మీ గురించి ఆలోచనలు, థర్డ్ పర్సన్ గురించి ఆలోచనలు రెండు విధాలుగా వీళ్ళ మనసుకి అయితే గాయమైంది. మోసపోయాను అనే ఫీలింగ్ అయితే ఉంది. గిల్టీగా ఫీల్ అవుతున్నారన్నమాట. చూద్దాం మీ ఎనర్జీస్ చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క ఒక నిమిషం అండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏముంది వీళ్ళ మనసులో. Bottom of the deck, King of Wands. మీరు ఎదురు చూస్తున్నారు మీ పర్సన్ కోసము, లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలని అయితే అనుకుంటున్నారు. ఒకప్పుడు ఇద్దరి మధ్య కూడా మాటలు జరిగాయి, అంటే జీవితాంతం తోడుంటాను అని మీ పర్సన్ మీకు చెప్పారు. కానీ కొంతమంది చైల్డిష్ మెంటాలిటీ అన్నమాట. ఇప్పుడు మాట్లాడిన మాట ఇంకొక క్షణంలో వీళ్ళు మాట్లాడరు. క్షణ క్షణానికి వీళ్ళ బుద్ధి అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, వీళ్ళ మెంటాలిటీ చేంజ్ అవుతూ ఉంటుంది. సో దూకుడు స్వభావం అనేది ఎక్కువ అన్నమాట. మీ పట్ల ఫ్యాషన్, అట్రాక్షన్ అయితే ఉంది మీ పర్సన్ కి. ఆ లైఫ్ లాంగ్ రిలేషన్ ఉంటాను అని చెప్పి మీకు మీ నుంచి దూరం అవ్వడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అని అంటే మీరు ఎదురు చూస్తున్నారు వాళ్ళ కోసము. కొంతమంది మీలో కూడా ఏం చేయాలో ఈ రిలేషన్ గురించి అర్థం కావట్లేదు, చేత కావట్లేదు, ఎలా స్టెప్ వేయాలి, రిలేషన్ ఎలా నిలబెట్టుకోవాలి అనే ఆలోచన మీకు ఉంది. అలాగే వాళ్లకు కూడా అదే విధంగా ఉంది. తప్పు చేశాను అనే ఫీలింగ్ వాళ్ళల్లో చాలా ఉంది. కార్డ్స్ కనిపిస్తుంది. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి. ఫస్ట్ మీ లెటర్స్ చెప్తాను, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను. Number one, seven, two, eight, nineteen, nine, one, twenty, five ఈ లెటర్స్ అయితే ఉన్నారు. అలాగే మీ name first letter K W A C P M F T K P S ఈ లెటర్స్ అయితే ఉన్నారు మీలో. మీ పర్సన్లో H C T Q W S C D ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ person date of birth number eight, five, ten, two, three, nineteen, six, five, seven, one, twelve, fifteen ఈ నెంబర్స్ అయితే ఉన్నాయి. మీరు ఎలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి అని అంటే, మీరు లైఫ్ లాంగ్ తోడుంటామని చెప్పారు, మోసం చేశారు, వెళ్ళారు అనే ఫీలింగ్ లో మీరున్నారు. ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్ ఎలాగైనా నిలబెట్టుకోవాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. వీళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు మిమ్మల్ని అనే ఫీలింగ్ మీలో చాలా ఉంది. మీరు బాధపడుతున్నారు. మీరేమో మ్యారేజ్ చేసుకోవాలని కొంతమంది ఉన్నారు. సో వీళ్ళు ఏ విషయము చెప్పట్లేదు, ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు, వీళ్ళు నానుస్తున్నారు అనే ఆలోచన మీలో ఉంది. ఆన్ అండ్ ఆఫ్ లో పెడుతున్నారు, జగులు చేస్తున్నారు, వీళ్ళు మోసం చేస్తున్నారు నన్ను, నాకు చాలా బాధగా ఉంది అనేది మీలో ఉంది. మీ పర్సన్ ఏంటి అంటే పని ఒత్తిడిలో కొంతమంది ఇగ్నోర్ చేస్తున్నారంట. మీలోను కూడా కొంతమంది వాళ్ళని అంటే ఇటు అటుగా చూసుకున్నారంట. అంటే మీలో కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండి మీకు దూరం అయ్యారా, ఏదైనా కావచ్చు. సో వాళ్ళు కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, రిలేషన్ నిలబెట్టుకోవాలనేది అయితే వాళ్లకు ఉంది. మీకు ఈ రిలేషన్ మెల్లమెల్లగా నిలబెట్టుకోవాలని అయితే ఉంది. కానీ వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఒక లేడీ వల్ల, ఒక లేడీ కంట్రోలింగ్ ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నారన్నమాట. సో దానివల్ల బాధపడుతున్నారు, ఎలాంటి స్టెప్ తీసుకోలేకపోతున్నారు, ఆలోచిస్తున్నారు. చూద్దాం మెల్లమెల్లగా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే ఆలోచన ఉంది మీ పర్సన్కి కూడా. మీకు ఏం దిక్కు తోచట్లేదు, మనసు కట్టుపడేసినట్లుగా ఉంది, ఎలాంటి నిర్ణయము ఆ తీసుకోవడానికి ఏ ఆలోచన తోచట్లేదు, ఎలా స్టెప్ తీసుకోవాలన్నా మైండ్కి ఎక్కువ డిప్రెషన్ అవుతున్నారన్నమాట. ఆలోచించి ఆలోచించి మైండ్కి ఎలాంటి ఆలోచనలు రావట్లేదు, మీకు భయం వేస్తుంది. అలాంటి స్ట్రక్ పొజిషన్ లో మీ పర్సన్ పెట్టారన్నమాట. మీ నెంబర్ బ్లాక్ చేశారు, మీ నెంబర్ ఆన్, మీ నెంబరు ఒకవేళ బ్లాక్ లిస్ట్ లో లేకున్నా అన్బ్లాక్ లో ఉన్నా కానీ మీ మెసేజ్ చూసినా పట్టించుకోవట్లేదు, సమాధానం చెప్పట్లేదు, మెసేజ్ చూసుకున్నా సమాధానం చెప్పట్లేదు. మీరు వాళ్ళ కోసం ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. వాళ్ళేంటి అని అంటే వాళ్ళు కొంతమంది గైడెన్స్ తీసుకుంటున్నారు. అంటే ఒక పెద్దల ద్వారా రావాలి, పెద్దల ద్వారా వచ్చి ఒకవేళ మ్యారేజ్ కాని వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలి అనేది అనుకుంటున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరైనా విడిపోయిన వాళ్ళు ఉంటే కూడా ఒక పెద్ద మనుషుల సమక్షంలో ఇది తేలాలి, ఇది ఆలోచించాలి, ఈ రిలేషన్ ఒక ఆ రిలేషన్కి ఒక న్యాయం అనేది జరగాలి అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి కారణము ఒక సైడ్ ఒక స్ట్రాంగ్ లేడీ వాళ్ళ వల్ల వీళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు. అది వాళ్ళ సిస్టర్ అయినా అయి ఉండొచ్చు, లేదా మదర్ అయినా అయి ఉండొచ్చు. మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడానికి కారణం ఇంట్లో ప్రెజర్. థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ ప్రెజర్ అనేది వాళ్ళు భరించలేక మీరంటే ఇష్టం ఉన్నా కానీ ఒక భారంగా మీ నుంచి మూవ్ ఆన్ అయితే అయ్యారట వీళ్ళు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అని అంటే పరిస్థితి చూద్దాం, మెల్లమెల్లగా ఆలోచిద్దాం, మారుతుంది పరిస్థితి, ముందులాగా కాకుండా మారుతుంది అనే ఫీలింగ్ లో మీ పర్సన్ ఉన్నారు, ఎదురు చూస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. పాస్ట్ లో మిమ్మల్ని బాధ పెట్టాను, మిమ్మల్ని పట్టించుకోలేదు, అవతల వాళ్ళ కోసం మిమ్మల్ని ఏడిపించాను, మీరు చూపిన ప్రేమ, అభిమానము, ఆప్యాయత అన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి ఇప్పుడు. మీరు వాళ్ళ కోసము అన్ని విధాలుగా అన్ని విధాలుగా సాక్రిఫైస్ చేశారు. ఒక మనీ విషయంలోనూ, రిలేషన్లోనూ తనకి ఏది కావాలంటే అది మీరు నెరవేర్చారన్నమాట. వాళ్ళకి ఆపద ఉంది అని అంటే మీరే గుర్తొస్తారు. సో మీ దగ్గర అలాంటి సేవ అయితే వాళ్ళు చేపించుకున్నారు. ప్లస్ మీకు మీకు టైం ఇవ్వకపోయినా కానీ కానీ వాళ్లకు మాత్రం మీరు ప్రేమ పంచేవాళ్ళన్న పంచేవాళ్ళట. ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన ఫీలింగ్ అయితే గుర్తుకొస్తుంది. మీరు చూపిన ప్రేమ అనేది వాళ్ళకు గుర్తొస్తుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా మీరు మర్చిపోయి ఎంతసేపు మీ పర్సన్ కోసమే మీరు ఎదురు చూడడం అయితే జరిగేదంట.
అన్ని విధాలుగా వాళ్ళు ఎన్ని చేసినా ఏం చేసినా మీరు భరించారు, క్షమించారు, రిలేషన్ ఉంటే చాలు అనుకున్నారంట మీరు. కానీ అలాంటి రిలేషన్ కూడా వాళ్ళు వదులుకోవడం అయితే జరిగిందట. ఇప్పుడు ఏంటి అంటే మెల్లమెల్లగా ఆలోచిస్తున్నారు. కొంతమంది ఇక్కడ ఒక న్యాయంగా మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో ఉన్నారు. పాస్ట్లో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. సో ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే మెరుగుపడుతుంది, తెలుసుకుంటున్నారు. ఎలాగైనా రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే ఉంది, కానీ భయపడుతున్నారు. పాస్ట్లో మిమ్మల్ని ఏడిపించారు కదా బాగా, మీ మనసుకు గాయం అయితే చేశారు. సో మిమ్మల్ని మోసం చేశాను అనే ఫీలింగ్ మీ పర్సన్ లో ఉంది బాగా. మిమ్మల్ని ఎలా మోసం చేశారో ప్రజెంట్ అక్కడ కూడా అలానే మోసపోతున్నారు. అది థర్డ్ పర్సనా లేకపోతే ఫ్యామిలీ పరంగానా చాలా కష్టపడుతున్నారు. మీరు రిలేషన్ నిలబెట్టుకోవాలి, మాకు రియూనియన్స్ ఎప్పుడున్నాయి, ఇది అర్థం కావట్లేదు, మా పర్సన్ ఎప్పుడు వస్తారు అనే ఆలోచనలో మీరున్నారు. వాళ్ళు ఇప్పుడే ఇప్పుడిప్పుడే మెల్లగా కోలుకుంటున్నారు, భయపడుతున్నారు. మీరు మీ పర్సన్ కోసము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆలోచిస్తూనే ఉన్నారు. ఎంతమంది ఉన్నా ఎన్నున్నా మీ పర్సనే వాళ్ళకు మీకు గుర్తొస్తున్నారన్నమాట. ఒక సాంగ్ విన్నా వాళ్ళని తలుచుకుంటూ ఉన్నారు. ఒక సాంగ్ వింటే ఏదైనా హార్ట్ టచింగ్ లాగా ఉంటుంది మీకు, మనసుకు అంత బాధ అయితే అనిపిస్తుంది అన్నమాట. అంత పెయిన్ అయితే పడుతున్నారు. ఎక్కడ ఉన్నా ఏమున్నా మీ పర్సనే గుర్తొస్తున్నారు మీరు. మీకు మీరు ఇలా ఆలోచిస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టిన విషయం గుర్తుకు చేసుకుంటున్నారు. ఆ బాధ ఇంకా భరించలేక భరించలేకుండా ఉన్నారు మీరు. ఎందుకు ఇంత మోసం చేశారు, ఎందుకు ఇంత చీట్ చేశారు, మీరు ఇస్తున్న ప్రేమను కూడా స్వీకరించకుండా ఎందుకు వీళ్ళు ఫూల్ లాగా ప్రవర్తించారు, ఎందుకు ఇంత బాధ పెట్టారు, మీరు డిప్రెషన్ లో ఉంటున్నారు కొంతమంది. మీ పర్సన్ మీకు దూరం అవ్వడానికి కారణం ఇక్కడ మదర్లీ క్యారెక్టర్ ఉన్నారు, సిస్టర్ క్యారెక్టర్స్ కూడా ఉన్నారు, థర్డ్ పర్సన్ ఉన్నారు. సో మీ ప్రేమను స్వీకరించకుండా ఒక చైల్డిష్ గా బిహేవ్ చేశాను అనే ఫీలింగ్ మీ పర్సన్ లో ఉంది.
మీ పర్సన్ మిమ్మల్ని ఎంత ఏడిపించారో అంత జ్ఞానం అనేది ఇప్పుడు బోధపడుతూ ఉందన్నమాట వాళ్ళకి. మెల్లమెల్లగా పరిస్థితులు అనేది తెలుసుకుంటున్నారు. ప్రజెంట్ ఎక్కడైతే ఉంటున్నారో అక్కడి నుంచి బయటపడాలి, నేను ఈ భారం భరించలేను, మీరే గుర్తొస్తున్నారు వాళ్ళకి. సో నేను ఎలాగైనా ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, ఏం చెయ్యాలి, నేను ఎలాంటి స్టెప్ తీసుకుంటే బాగుంటుంది అనేది అయితే మీ పర్సన్లో ఉంది. కష్టపడుతున్నారు బాగా. పాస్ట్లో మిమ్మల్ని ఎలా అయితే చీట్ చేశారో, ఒక మనీ కోసం కావచ్చు, దేనికోసమైనా మిమ్మల్ని చీట్ చేయడం అయితే జరిగింది. కొంతమంది బాగా ఏడిపించారు. వ్యసనాలు కూడా ఉన్నాయి మీ పర్సన్కి, అడిక్షన్స్ అనేది ఉన్నాయి. దానివల్ల మిమ్మల్ని శారీరకంగా మానసికంగా చాలా ఇబ్బంది పెట్టారు. సో ప్రజెంట్ ఏంటి అంటే కొంచెం తెలుసుకున్నారు, ఇప్పుడు విలువలు అనేది తెలుసుకున్నారు, తెలుసుకుంటున్నారు, ఇంకా కష్టపడుతున్నారు బాగా. మీ వాల్యూ అనేది ఇప్పుడు తెలిసొస్తుంది. ఎలాగైనా రిలేషన్ నిలుపుకోవాలని అయితే ఉంది. కొంతమందికి మ్యారేజ్ కాని వాళ్ళ వాళ్ళకైతే మ్యారేజ్ అయితే జరుగుతుంది. వాళ్ళు గైడెన్స్ తీసుకుంటున్నారు, ఒక గురువుల దగ్గరైనా లేదా ఒక టారో దగ్గరైనా ఎవరైనా కావచ్చు, ఆస్ట్రాలజర్స్ దగ్గర జాతకాలు చూపించుకుంటున్నారు, పరిస్థితులు తెలియజే తెలుసుకుంటున్నారు, అన్నీ తెలుసుకుంటున్నారు. నేను చెప్పాను కదా ఒక లేడీ ఉంది అనని, వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తున్నారు, ఎలాగైనా బయటపడాలి, ఇందులోంచి నేను బయటపడాలి. ఈ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉంటున్నారో, ఒక లేడీ కనిపిస్తున్నారు, పెద్దవాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఎలాగైనా బయటపడాలి అనే ఆలోచన మీ పర్సన్లో ఉంది. భారం అనిపిస్తుంది. మీరు ఎలా ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ప్రజెంట్ అక్కడ అంత బాధే ఉంది, అంత పెయిన్ అయితే ఉంది. మీరు చూపిన ప్రేమ అయితే గుర్తుకు వస్తుందన్నమాట. మీరెంత రిలేషన్ నిలబెట్టుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు కూడా అదే విధంగా ఉంది. వీళ్ళు అంటే ఒక పెద్ద మనిషి హోదాలో కూడా ఉంటారు కొంతమంది. సో వాళ్ళు కూడా మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో ఉన్నారన్నమాట. ఒక అథారిటీ పొజిషన్లో కూడా ఉన్నారు. వీళ్ళు కూడా మీ దగ్గరికి రావడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ అయితే ఈ రోజు ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయండి.
పాజిటివ్గా ఉంది, క్లెయిమ్ చేసుకోండి. రీడింగ్ అయితే క్లెయిమ్ అని మెసేజ్ చేయండి. మీకు రీయూనియన్స్ ఎప్పుడు ఉన్నాయనేది చెక్ చేద్దాం. ప్లీజ్ చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్ ఎప్పుడు? చూసే వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్ ఎప్పుడు ప్లీజ్ తెలియచేయండి. ప్లీజ్ ఒక డేట్ అయితే తెలియచేయండి. రీయూనియన్ అయితే ఉంటుందండి. వాళ్ళు మీకోసమే ఎదురు చూస్తున్నారు. మీ ప్రేమ అనేది ఆ గుర్తుకు చేసుకుంటున్నారు. పాస్ట్ లో మీరే మీరెంత ప్రేమ చూపించినా కానీ మీ వాళ్ళు ఒక బౌండరీ అనేది వేసుకున్నారు. మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టారు. వాళ్ళు వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ జోన్ లో అనేది ఉంచుకున్నారు, సేఫ్ జోన్ లో ఉన్నారన్నమాట. సో ఇప్పుడు ఏంటి అని అంటే మీ విలువ అనేది వాళ్ళకు బాగా తెలుస్తుంది, బాధపడుతున్నారు, తెలిసొస్తుంది మీ విలువ బాగా. మీరు చూపిన ప్రేమ అనేది తెలిసొస్తుంది. మీరు లేకపోతే ఆ వాళ్ళ లైఫ్ ఒక శూన్యం లాగా అనిపిస్తుంది. మీలాగా ప్రేమించే వాళ్ళు వాళ్ళకి ఎక్కడా దొరకలేదన్నమాట. మీ అంత కేర్ తీసుకునే వాళ్ళు లేరు. అనుకున్న విధంగా అన్ని విధాలుగా సాక్రిఫైస్ చేసే వాళ్ళు లేరు. అవసరానికి వాడుకునే వాళ్ళే. సో ఇప్పుడు ఏంటి అని అంటే రీయూనియన్ కావాలి మీకైతే. రీయూనియన్స్ అయితే ఉన్నాయి. ఆ eight days, eight weeks, eight months నాకు ఇక్కడ వచ్చిన కార్డ్స్ బట్టి నేను చెప్తున్నాను. సో ఇది రీయూనియన్. రీయూనియన్ అయితే పక్కా మీకు రీయూనియన్ అయితే ఉంది. క్లెయిమ్ చేసుకోండి ఈ రీడింగ్ అయితే, ఓకేనా అండి? ఎయిట్ నెంబర్ అయితే క్లెయిమ్ చేసుకోండి. త్రిబుల్ ఎయిట్ అని క్లెయిమ్ చేసుకోండి. ఎయిట్ నెంబర్ అయితే ఎక్కువ కనిపిస్తుంది, ఓకేనా అండి? ఇవాళ రీడింగ్ అయితే ఇది. మరో రీడింగ్ తో నేను మీ ముందు ఉంటాను. బాయ్ అండి.